Welcome to M G nine news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గువ్వలదొడ్డి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు నేడు పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొని గ్రామంలో సంచరిస్తూ గ్రామంలో ఉన్న ప్రజలకు నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని నేను పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టినానని పుట్టిన సంవత్సరంలోపే పోలియో బారిన పడి రెండు కాళ్లు పోలియో వ్యాధి రావడం వల్ల చలనం లేకుండా పోయిందని, కాబట్టి నాలాంటి పరిస్థితి జీవితంలో ఎవరికి రాకూడదని, పోలియో వ్యాధి రాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని గ్రామంలో ఉన్న ప్రజలకు సిఆర్పీఎఫ్ డాక్టర్ లింగన్న తెలియజేశారు. అనంతరం నిండు నూరేళ్లు అనంతరం నిండు జీవితానికి రెండే చుక్కలంటూ కన్వీనర్ లింగన్న తానే స్వయంగా పోలియో కేంద్రానికి వెళ్లి పిల్లలకు పోలియో చుక్కలు వేయడంతో గ్రామస్తులు శభాష్ అంటూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త విజయలక్ష్మి, సౌమ్య, ఆశా వర్కర్ హస్బీ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
ఈరోజు మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాల యందు సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను పోలియో చుక్కలు సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు వేయిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త, ఆశా వర్కర్తో పాటు నేను కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నా పేరు ఈ లింగన్న, సిఆర్పిఎఫ్ జిల్లా కన్వీనర్, కర్నూలు.
అవునే వాడు ఎవరు?
రెండేసారి రెండు చుక్కలు.
వెరీ గుడ్, రండి. వెరీ గుడ్. కొంచెం ఫోటో దింపమ్మా, ఇటు కొద్దిగా ఫోటో ఫోటో దింపు.
ఎవరుడు బుడ్డోడు ఇడే అందరు నువ్వు పడొద్దండి, పిల్లలు లైన్ నిలబడి, పిల్లలు లైన్ నిలబడు.
అట్లే కూడా అట్లే నువ్వు వీధికి రా, వీధికి రా. ఏం కాదు, ఏం కాదు బాబు. ఎవరడా మీ? అవునమ్మా, ఏం కాదులేండి.
ఆ వాళ్ళంటే వాళ్ళే తెలుసా అమ్మాయిలు పెట్టారు.
గట్టి పట్టు, పట్టుకోమ్మా, పట్టుకో.
మింగిలే
వెరీ గుడ్. మింగిందిలే.
గుడ్లోడు దండి పట్టుకునేదే.
ఏ ఎందుకో ఎందుకమ్మా, ఏమవుతుంది? ఏం కాదు, రా రా పాప, దా.
ముందే పైకలు ఈ అమ్మకి.
ఏం కాదులేమ్మా, ఏం కాదులేమ్మా.
ఆ,
ఇంకా ఇంకో ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి.
ఏ మింగిగా బాగా ఏడ్చవమ్మా నువ్వు, అంత పెద్దగున్నా కూడా.
వెరీ గుడ్. ఏం కాదురా, ఏం కాదు. సూర్య కొంచెం అట్టు వీడియోస్ కూడా ఉంది.
వీడియోనే తీస్తున్నా సార్.
Very good. ఇటుగా నాన్న, ఇట్లా నాన్న, ఇట్లా ఇట్లా దగ్గరకు రా. ఏం కాదు, నక్కో క్యా భీ నహీ, चिपके है क्या भी नहीं, दो दो ड्रॉप में ए काई करोती माँ, काई करोती
అయిపోయి అయిపోయి అయిపోయి. ఎత్తుకో. ఈ పిల్లకి ఈ అన్నీ వేస్తావా?
चले चले. అవును,
వేస్తావా? వేస్తావా?
ఏం కాదులేండి. ఒకటి రెండు అయిపోయి. నీకు ఇంకా బాగుంటుంది, ఏమి నీకు ఇంకా నాలాగా నీకు పరిస్థితి రాదు కూడా.
పెడితే ఆపిల్ పెడితే ఆనమ్మ నీవు ఆనమ్మ.
వెరీ గుడ్.
ఈ అమ్మలకు ముందే ఇచ్చాడన్నా.
అవునవును,
సూదులు వేస్తారని ఆ పిల్లలు భయపడతారు. ఇంకా రండి.
సూదులు గీదులు ఏం లేదులేండి.
రండి మరి.
ఏ ఏం కాదులే బాబు.